నా పేరు హమీదా, మాది మార్టూరు, ప్రకాశం జిల్లా. పిఎంసి ఛానల్ వాళ్ళకి హృదయపూర్వక నమస్కారాలు. రవి సార్కి నమస్కారం. నేను 2019 డిసెంబర్ 15 కాడి నుంచి ధ్యానం చేయటం మొదలుపెట్టాను. 3 నెలలు చేయగానే మా ఆయనకి పెరాలసిస్ వచ్చింది మార్చి 5వ తారీఖున. మా అత్తగారు వాళ్ళందరూ నువ్వు ఇలా చేయటం వల్ల పెరాలసిస్ వచ్చింది మీ ఆయనకి, నువ్వు మానేసి శాకాహారిగా నువ్వు ఉండవద్దు, ఇది చేయవద్దు అని చెప్పారు. అయినా వాళ్ళ మాట విన్నాను. ఒక నెల 2 నెలలు మానేశాను వాళ్ళు చెప్పినట్టే విని. మళ్ళీ లక్ష్మీ ఆంటీ చెప్పటం వల్ల మళ్ళీ కంటిన్యూ చేసి ఇప్పుడు మామూలుగా మానేసిన శాకాహారిగానే ఉన్నాను, మాంసం అయితే తినలేదు. ఆంటీ చెప్పిన తర్వాత మళ్ళీ చేయటం స్టార్ట్ చేశాను. ఇప్పుడు కొంచెం పర్వాలేదు మా ఆయనకి. ఇప్పుడు రోజుకి 4 గంటలు 5 గంటలు ధ్యానం చేస్తున్నాను. మా ఆయనకి రికవర్మెంట్ ఉంది. మా ఆయన కూడా ధ్యానం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా పిల్లలందరూ, మేము, మా కుటుంబ సభ్యులందరూ ప్రపంచమంతా ధ్యానులుగా మారాలని కోరుకుంటున్నాను. ధ్యానంలో రాకముందు నాకు మా ఇంట్లో కొంచెం ప్రాబ్లమ్స్ ఉంటే ప్రతిదానికి ఏడవటం, మా ఆయన నేను చిన్న చిన్న గొడవలు పడటం అలా జరిగేది. ధ్యానం స్టార్ట్ చేసిన కాడి నుంచి అలాంటి గొడవలు, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఏమీ లేదు, బాగుంది. నాకు ఏడవటం అలాంటివి లేవు, ధైర్యంగా ఉంది, మా గుండె నిబ్బరంగా ఉంది. మాంసాహారం మానుకున్న తర్వాత ఫ్రీగా ఏది తిన్నా ఏ ప్రాబ్లం లేకుండా, గ్యాస్ అలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా హ్యాపీగా, ఎనర్జీగా, యాక్టివ్గా ఉంటున్నాను. నేను ధ్యానం చేస్తూ ఉంటే ఒకరోజు లక్ష్మి ఆంటీ కనిపించారు. కనిపించి లోపలికి రామ్మా అని చెప్పారు. సరే అని లోపలికి వెళ్ళాను. కానీ మా ఇద్దరి మధ్య ఏ సంభాషణ జరగలేదు. కానీ అలా కనిపించారు. వాళ్ళు వీళ్ళు రవి సారు, లక్ష్మి ఆంటీ వాళ్ళందరూ చెప్పటం వల్ల మళ్ళీ స్టార్ట్ చేశాను ధ్యానం చేయటం. ఇప్పుడు రోజుకి 3 గంటలు 4 గంటలు చేస్తున్నాను.